ఈ ఇయర్ మా అత్తయ్య సెవెంటీయత్ బర్త్డే అండి. ముఖ్యంగా అత్తయ్యకి శారీస్ అంటే బాగా ఇష్టం. మినిమం టెన్ కేజెస్ ఉండాలంట పార్సిల్ ఇండియా నుంచి కెనడాకి రావాలంటే. ఏంటివి అవిసె గింజలతో లడ్డూలు పంపించారండి. అండ్ దానికి ఒక మూత కూడా వచ్చింది. చూసారు కదా, వెడల్పుగా బాగుంది గిన్నె కూడా. నాకు అల్యూమినియంలో వండడం అస్సలు ఇష్టం ఉండదండి. కోటింగ్ పోతే వెంటనే పడేసి కొత్త నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. హంబుల్ రిక్వెస్ట్, చాలా డేంజరస్ అండి. క్యాన్సర్ కి మెయిన్ రీజన్ ఈ ప్లాస్టిక్ అండ్ నాన్ స్టిక్. హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్ ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరంతా ఎలా ఉన్నారో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ ఇయర్ మా అత్తయ్య సెవెంటీయత్ బర్త్డే అండి. సో సెవెంటీయత్ బర్త్డే అంటే స్పెషల్ కదా, దట్టు మా దగ్గర ఉన్నారంటే ఇంకా బాగా సెలబ్రేట్ చేయాలి. సో అందుకని మేము వన్ మంత్ ముందు నుంచే ప్లానింగ్ చేస్తూ ఉన్నాము, ఏం చేయాలి, ఎలా సెలబ్రేట్ చేయాలి అని చెప్పి. ఫస్ట్ అయితే నా మైండ్లోకి వచ్చింది శారీ. ముఖ్యంగా అత్తయ్యకి శారీస్ అంటే బాగా ఇష్టం. సో ఒక మంచి శారీ తీసుకుందామని చాలా పేజెస్ వెతికాను. మొత్తానికి నాకు ఒక ఇన్స్టా పేజ్లో ఒక మంచి శారీ కనిపించింది, అది ఆర్డర్ చేశాను అనమాట. సో అది ఆర్డర్ చేసి నేను ఇండియాలో మూర్తన గుర్తున్నారు కదా, మూర్తన వాళ్ళ ఇంటికి షిఫ్ట్ చేయించాను అనమాట. సో అక్కడ నుంచి ఇక్కడ కెనడాకి మూర్తన మాకు పోస్ట్ చేసేలాగా నేను అరేంజ్ చేశాను. సో బ్లౌజ్ అవన్నీ ఆది అన్నీ మా మమ్మీ దగ్గర ఉన్నాయి. సో మమ్మీని అడిగి మమ్మీ ఒక మంచి ఆది బ్లౌజ్ ఇవ్వని చెప్పి అది మూర్తన్న వాళ్ళ మిస్సెస్కి, మా వదిన ఉన్నారు కదా, వదినకి ఇస్తే వదిన కూడా చక్కగా బ్లౌజ్ అంతా స్టిచ్ చేయించేశారు. సో శారీ బ్లౌజ్ కింద ఫాల్ కింద శారీకి కుచ్చులు కడతారు కదా, అవన్నీ కూడా రెడీ చేసేసారండి. సో దాని తర్వాత దీన్ని ఇక్కడ షిఫ్ట్ చేయాలంటే ఒక్క శారీ ఒక్కటే షిఫ్ట్ చేయరంట, దాంతోపాటు ఇంకా ఏమన్నా యాడ్ చేసి షిఫ్ట్ చేస్తారు. మినిమం టెన్ కేజెస్ ఉండాలంట పార్సిల్ ఇండియా నుంచి కెనడాకి రావాలంటే. సో అందుకని చాలా ఆలోచించి ఏం కొనాలా ఏం కొనాలా అనుకున్నాము. యాక్చువల్లీ ఫస్ట్ స్వీట్స్ కానీ ఏమన్నా హాట్ కానీ తెప్పిద్దాం అనుకున్నాం. కానీ మా ఇంట్లో తెస్తారు కానీ కొన్ని రోజులు తింటారండి, దాని తర్వాత అవి అలా ఇంట్లో ఉంటాయి, ఫ్రిడ్జ్లో ఉంటాయి అనమాట. సో అందుకని నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను ఒక మంచి కుక్వేర్ తీసుకుందాము స్టీల్ అని చెప్పి, మంచి కడాయి తీసుకుందాం అనుకున్నాను. సో ఇంకా మూడు తరని అడిగితే విజయవాడలో వన్ టౌన్, మీలో విజయవాడలో ఉండే వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి, ఒక హాయ్ చెప్పండి. సో విజయవాడలో వన్ టౌన్లో మంచి ప్లేసెస్ తెలుసు మూర్తన్నకి, సో అక్కడి నుంచి తీసుకొచ్చారనమాట. సో ఈ స్టీల్ గిన్నె మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నా, చాలా రోజుల నుంచి అనుకుంటున్నా ఒక మంచి కడాయి కొందామని చెప్పి.
సో చూసారు కదా, చాలా థిక్గా చాలా బరువు ఉందండి, స్టీల్ అనమాట. మంచిగా లోతుగా కూడా ఉంది, మంచిగా కూరలు వండుకోవచ్చు, అన్నీ వండుకోవచ్చు. అండ్ దానికి ఒక మూత కూడా వచ్చింది. నేను ఇక్కడ కెనడాలో చూశాను ఇలాంటి గిన్నె కొందామని చెప్పి, కానీ నాకు అన్ని అల్యూమినియమే దొరికాయి కానీ స్టీల్లో అసలు దొరకలేదు. రైట్ నో నా దగ్గర కూడా అల్యూమినియం ఉంది. నాకు అల్యూమినియంలో వండడం అస్సలు ఇష్టం ఉండదండి, ఇంకా తప్పక వండాల్సి వస్తుంది కొన్ని కొన్నిసార్లు. అందుకని ఈసారి ఎలాగైనా స్టీల్ది ఇలాంటి గిన్నె తీసుకుని చక్కగా ఇందులో మంచిగా కుక్ చేయొచ్చు అని అనుకున్నాను. అందుకని ఈ గిన్నె తెప్పించుకున్నాను. చాలా బరువు ఉందన్నమాట. మినిమం టెన్ కేజెస్ అన్నారు కదా, ఇలాంటి ఓ రెండు గిన్నెలు తెప్పించుకుంటే టెన్ కేజెస్ అయిపోతుంది. సో చక్కగా బాగుంది, మంచి లోతుందన్నమాట ఇది. అండ్ దాని మీదకి మూత కూడా వచ్చింది, హ్యాండిల్ ఇచ్చారు, చాలా బాగుంది. నాకు అయితే బాగా నచ్చింది, మంచి బరువు ఉంది, అరౌండ్ టూ కేజెస్ వరకు ఉంటుంది, టూ టు త్రీ కేజెస్ ఇదే ఉంటుంది అనుకుంటున్నా. సో దీంతో పాటు ఇంకా మూర్తను ఎలాగో నీకు ఎక్కువ పంపించలేమో, కొన్ని స్వీట్లు పంపిస్తానని చెప్పి ఇవేంటివి అవిసె గింజలతో లడ్డూలు పంపించారండి. సో చూసారు కదా, ఇవి కొన్ని పంపించారు. అండ్ సురేష్కి ఇవి యాక్చువల్లీ అవిస ఉండలు అంటారు కదా, అలాగే మన పప్పు ఉండలు ఉంటాయి, పల్లి ఉండలు అలాంటివే ఉన్నాయి. సో అవి రెండు ప్యాకెట్స్ పంపించారు. అండ్ దాంతోపాటు నువ్వులుండలు కూడా పంపించారు. అన్నీ హెల్దీవే పంపించారనమాట. అండ్ అలాగే చిక్కీ అంటే వేరుశనగ పప్పులతో ఉండలు చేస్తారు కదా, అవి కూడా పంపించారు. అండ్ చక్రాలు, ఇవి పార్సల్లో నలిగిపోయాయి కానీ కొంచెం బాగానే ఉన్నాయి. కొన్ని కొన్ని అలా బ్రేక్ అయిపోయాయి, బట్ పర్వాలేదు తినేయొచ్చు. సో అవి కూడా ఓ ప్యాకెట్ పంపించారు. ఎక్కువ పంపించలేదు ఫుడ్ ఐటమ్స్ అలాగా. అండ్ ఇంకా దాంతోపాటు స్టీల్లోనే ఒక ప్యాన్ తీసుకునేలాగా, టాస్ ప్యాన్ లాగా కూర వండుకోవచ్చు మనం చక్కగా. ఒక ఫ్యామిలీ ఆఫ్ ఫైవ్ are సిక్స్కి మంచిగా కూర వండుకోవచ్చు. చూసారు కదా, వెడల్పుగా బాగుంది గిన్నె కూడా. అండ్ చాలా స్ట్రాంగ్ ఉందండి. వెనక మనకి బేస్ ఇలా వచ్చింది, చాలా బాగుంది అండ్ బ్యూటిఫుల్గా ఉంది. ఈ మూత దీనికి కూడా సరిపోతుంది అనుకుంటున్నాను నేను. యా సరిపోయింది. సో రెండింటికి ఈ మూత సరిపోతుంది. సో బాగుంది కదా, చాలా చక్కగా ఉంది. నాకు అసలు చూడగానే భలే నచ్చాయి రెండు కూడా. అమ్మయ్య ఇన్నాళ్ళకి మంచి స్టీలు దొరికాయి అని అనుకున్నాను. అండ్ అలాగే అలాగే ఒక ప్యాన్ కూడా తెప్పించుకున్నాను. ఇది మామూలు నాన్ స్టిక్ ప్యానే. సో నా దగ్గర అయన్ ప్యాన్ ఉందండి యాక్చువల్లీ, దోశ ప్యాన్. కానీ అదేంటో నేను ఎంత మెయింటైన్ చేసినా చాలా టీవీస్లో చాలా చూశాను, అంటే ఉప్పుతో క్లీన్ చేయాలి, తర్వాత నూనెతో రాయాలి అని. మేము ఎంత చేసినా కూడా తర్వాత అది ప్రాబ్లమే వస్తుంది, మళ్ళీ బ్లాక్ అయిపోతుంది. అయన్ మెయింటైన్ చేయడం చాలా కష్టమండి. దట్టు చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి ఇంకా కష్టం అవుతుంది రోజు దాన్ని మెయింటైన్ చేసుకోవాలంటే. కొంచెం ఎక్కువ టైం ఉన్న వాళ్ళైతే ఐరన్ ప్యాన్స్ కానీ ఐరన్ కడాయిలు కానీ మెయింటైన్ చేయొచ్చు. కానీ బిజీగా వెళ్ళాలి, పరుగులు పరుగులు చేయాలంటే నాన్ స్టిక్ తప్పదు. నాన్ స్టిక్ కూడా నేను ఒక విషయం చెప్తాను, కోటింగ్ పోతే వెంటనే పడేసి కొత్త నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. ఎంత అయ్యో డబ్బులు వేస్ట్ అవుతాయి అని అన్నట్టుగా అనుకోకండి. కోటింగ్ పోయిన వెంటనే ఆ కోటింగ్ మన ఫుడ్లో కలిసిపోతుంది, అది చాలా పాయిజనస్ అండి, అస్సలు యూజ్ చేయకండి. కోటింగ్ పోయిందంటే ఖచ్చితంగా ప్యాన్ పడేయండి. సో కోటింగ్ పోకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఫస్ట్ వుడెన్ స్పూన్సే వాడాలి, స్టీల్వి అవేమి పెట్టకుండా వుడెన్ మాత్రమే వాడి జాగ్రత్తగా ఉత్తినే ఏంటి స్టీల్ పీచ్తో వాటితో కడిగేయకుండా నెమ్మదిగా నార్మల్గా వాష్ చేసుకుంటే అసలు మీకు ఎక్కువ రోజులు పాడవదు. ఒకవేళ పాడయి కోటింగ్ పోయిందంటే వెంటనే పడేసేయండి అండి. చాలా మంది ఇళ్లలో అలా కోటింగ్ పోయినవే వాడుతూ ఉంటారు, అస్సలు మంచిది కాదండి. నా హంబుల్ రిక్వెస్ట్ ఇది, దానివల్లే క్యాన్సర్స్ వస్తాయి. సో అస్సలు కోటింగ్ పోయిన మటుకు వాడకండి. అండ్ ఇంకొకటి అల్యూమినియం, అల్యూమినియం కూడా వాడకండి. మోస్ట్లీ మీకు కుదిరితే స్టీల్లోనే వండడానికి స్టీల్ గిన్నెలే యూజ్ చేయండి. పాతకాలంలో ఇంకా ఆ స్టైల్లో చేయాలంటే ఈ మధ్యన అంతా మట్టి పాత్రలు అవన్నీ వచ్చాయి, అందులో చేసుకుంటే ఇంకా బెస్ట్. లేదనుకుంటే స్టీల్లో చేసుకోండి. నాన్ స్టిక్ మటుకు యూజ్ చేస్తే కోటింగ్ పోతే పడేసేయండి. నేను నా హంబుల్ రిక్వెస్ట్, చాలా డేంజరస్ అండి. క్యాన్సర్కి మెయిన్ రీజన్ ఈ ప్లాస్టిక్ అండ్ నాన్ స్టిక్కే, అస్సలు యూజ్ చేయకండి. సో ఇది ఒకటి తెప్పించుకున్నాను అనమాట. అండ్ అలాగే కుక్కర్ తెప్పించుకున్నాను. నా దగ్గర రెండు పెద్ద కుక్కర్స్ ఉన్నాయండి, అయినా కూడా ఒక చిన్న కుక్కర్ కావాలి అని అనిపించింది. కొంచెం చిన్నగా ఏమైనా వండుకోవాలంటే అంత పెద్ద కుక్కర్ తీసుకుని దానిలో వండి మళ్ళీ కడుక్కోవాల్సి వస్తుంది, అందుకని చిన్న కుక్కర్ తీసుకున్నాను. ఇది ప్రీతి, ప్రీతి అనా ప్రీతి కుక్కర్. ఆ ప్యాన్ కూడా ప్రీతి అనుకుంటా. యా, ఈ నాన్ స్టిక్ ప్యాన్ కూడా ప్రీతిదే. చిన్న కుక్కర్ ఇది, త్రీ లీటర్ కుక్కర్. భలే ముద్దుగా ఉంది కదా, క్యూట్గా. ఇది స్టీల్ కుక్కరే, చిన్న కుక్కర్ ఒకటి తెప్పించుకున్నాను. సో సో చూసారు కదా, త్రీ లీటర్ కుక్కర్. మోస్ట్లీ అన్ని స్టీల్వే తెప్పించుకున్నాను. ఇవన్నీ పెట్టేసరికి టెన్ కేజెస్ అయిపోయింది. చక్కగా పార్సిల్ పంపించేశారనమాట. ఓ ఇది దీనికి లిడ్ అనమాట, ఇది ఫిక్స్ చేయాలి తర్వాత. అండ్ దోశ ప్యాన్కి మనకి ఇలాగా వుడెన్ చెక్క కూడా ఇచ్చారు, చక్కగా మనం దోశలు వేసుకోవచ్చు. అండ్ క్లీన్ చేయడానికి ఈ స్క్రబ్ ఇస్తారు, కానీ ఇది కూడా వాడకండి. ఇంకోటి ఉంటుంది మన స్క్రాచ్ బ్రైట్లో ఎల్లో కలర్లో ఉంటుంది, స్పాంజ్లో ఉంటుంది, అది స్క్రబ్ కూడా కాదు. అది వాడితే త్వరగా పాడవు అనమాట. ఇలాంటిది కానీ పీచు కానీ వాడితే త్వరగా పోతాయి, చూసుకోండి.
సో మొత్తానికి ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నానండి స్టీలు కావాలి స్టీలు కావాలని, కొనుక్కున్నాను. ఇంకా దీనిలో రకరకాల వంటలు, మోస్ట్లీ నేను చాలా రోజుల నుంచి కొన్ని పిండి వంటలు చేద్దాం అనుకుంటున్నాను. క్రిస్మస్ టైంకి చేద్దామని ప్లాన్ ఉంది. సో అవి కూడా నేను అత్తయ్య చేసి రికార్డ్ చేసి మీకు పోస్ట్ చేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. సో అది ఇవాళకి. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care. And ఈ వీడియో నచ్చితే మా ఛానల్కి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ స్టార్టింగ్ నుంచి మాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks. ఇంకొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Until then take care, bye.
మీ అందరి కోసం సరదాగా ఈ వీడియో బ్లూపర్స్ ఇక్కడ యాడ్ చేస్తున్నాను, మీరు కూడా చూసి నవ్వుకోండి.
ఏ సౌండ్ తగ్గించండి. అత్తయ్య అది ఆన్ చేసే ఉంది కదా, వీళ్ళు వచ్చేలోపు రికార్డ్ చేసి పెట్టేద్దాం అని. Hi hello welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఓ వేరే చెప్దాం అనుకున్నాను, మర్చిపోయాను. ఆ పైన నెంబర్లు వస్తే మీకు రికార్డ్ అవుతున్నట్టు. ఓకేనా? హలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక పెద్ద హాయ్. అండ్